హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఆలూ కర్రీ అండి. ఆలు క్యాప్సికమ్తో ఎప్పుడైనా కర్రీ ట్రై చేశారా? చేయకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక 2 స్పూన్స్ వచ్చేసి పల్లీలు వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేసుకోవాలి. రెండు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వచ్చేసి స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తరువాత అందులోకి బంగాళదుంప పీసెస్ని వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపల్ని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆలు క్యాప్సికమ్ ముందుగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలూని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం అందులోకి వచ్చేసి పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆలు క్యాప్సికమ్తో ఒక్కసారి కర్రీ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైసు, బగారా రైసు, నాను, చపాతీ దేనిలోకైనా, పుల్కా దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆలూని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. వచ్చేసి ఇక్కడ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే తయారైపోతుంది ఆలు క్యాప్సికమ్ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి. Bye bye.